లాగే అలాగే అలాగే మీరు మాట్లాడదు అవును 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 మీరు మాట్లాడదు సార్ తిరుగుతున్నారు ఇలాగా ఈ రకంగా ప్లీజ్ కల్తీ మధ్య దాగి చనిపోవటం అనేటువంటిది మా పేపర్లు కాదు ఆంధ్రజ్యోతి పేపర్ లో కానీ ఈనాడు పేపర్ లో కానీ అనేక పేపర్ లో రాసినటువంటి పుట్రావులతో సైతంగా కల్తీ హెడ్ లైన్ లో వచ్చినటువంటి సందర్భాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష వీళ్ళు ఏదో మందు ఉన్నాం కదా అని చెప్పేసి అధికారం ఉందని చెప్పేసి మాట్లాడి మీద పట్టి మాట్లాడటం తప్పితే వాస్తవాలు ఒప్పుకునేటువంటి పరిస్థితుల్లో లేదు అధ్యక్ష ఎందుకంటే ఇది కాకుండా మద్యమే కా కల్తీ మధ్యమే కాకుండా కల్తీ మధ్యమే కాకుండా బెల్ట్ షాపులు అధ్యక్ష బెల్ట్ షాపులు అనేటువంటివి విచ్చల విడిగా మంచినీళ్ళు కావాలంటే ఎక్కడన్నా దొరకట్లేదేమో తప్పితే బెల్ట్ షాపుల ద్వారా మధ్యాహ్నం మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకే ఉపాధి పథకం కింద పనిచేస్తుంది అధ్యక్ష ఈ బెల్ షాప్ విధానం అనేటువంటిది